డాక్టర్ చక్రవర్తి దగ్గరికి వెళ్ళాడనమాట. రేయ్, నేను చెప్పానా మా బావ దగ్గరికి వెళ్తాడని? బావా bro, what's up my man?
అరే నిన్ను
ఆగాగు, క్యాండిడేట్ క్యాబ్ ఎక్కిచ్చేసావా?
ఎక్కించేశారా?
Very good, very good, keep it up my boy.
ఏంట్రా గుడ్డు, ఏంటి గుడ్డు? ఒక తందూరి చికెన్ కాల్చినట్టు కాల్చేశాడ్రా. ఒక వారం రోజుల పాటు కోడిని కాల్స్తే ఎంత మాడిపోద్దో అంత మాడిపోయాడ్రా. బొగ్గైపోయాడ్రా, మస్ అయిపోయాడ్రా నాయన.
సరే ఇంటికి వచ్చి వస్తానులే. అది మా బావని ఏం చేసాడు అన్నావుగా?
ఏంటో నాకేం అర్థం కావట్లేదు. మా నాన్నని ఎలా మార్చాలో, ఏం చేస్తే ఆయన నార్మల్ అవుతారో.
మీ నాన్న భయపెట్టింది ఆ మూర్తిగాడే కదా. ఆయన తీసుకొచ్చి ఒంగోబెట్టి నాలుగు గుద్దులు గుద్ది ఆడి మీద గొర్రెలలో పడ్డాను అనుకో, ఆడికి ఇంక లేవని కూడా లేవదు.
రాయ్,
అదే ఆయన ఇంక లేవని కూడా లేవరు.
ఈ రోజు ఆ మూర్తిగాడిని కొడితే రేపు ఇంకోడొచ్చి భయపెడతాడు.
అప్పుడు ఆయన కూడా కొడతాం. అలా 1 by 1 కొట్టుకుంటూ వెళ్తాం, ఆయన భయం పోయే వరకు.
ఏడిసావు, ఇలా కొట్టుకుంటూ వెళ్తే ఆయన మారిపోడు. ఇక్కడ దూరం చేయాల్సింది ఆయన్ని భయపెట్టే మనుషులు కాదు, ఆయన మనసులో ఉన్న భయాన్ని.
ఇవన్నీ ఎవడైనా చెప్తాడు. ఇప్పుడు ఏం చేయాలో చెప్పు.
భయం తప్ప ఇంకో ఎమోషన్ ఫాలో అయిన ఆయన్ని మిగతా వాటికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చేలా చేయాలి. అంటే ఆయన ఇష్టాల్ని పైలేరికి తీసుకొచ్చి ఆయన మైండ్ని డైవర్ట్ చేయాలి.
ఇష్టమైన అంటే తిండి, నిద్ర, సెక్స్ ఇలాంటివా బావా?
అవన్నీ నీకురా, ఆయన ఏజ్కి సూట్ అయ్యేవి చెప్పు. ఆయన ఎక్కడ ఎక్సైట్ అవుతున్నాడో చూసి వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేసేలా చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయ్యి ఆయన భయపడే భయం బ్రెయిన్లో నుంచి మెల్లగా వెళ్ళిపోద్ది.
మరి కోటేశ్వరరావు డెత్ను కూడా మర్చిపోయేంత ఇష్టాలు ఏమున్నాయి ఆయనకి?
ఆయనకి మేమంటే చాలా ఇష్టం. నా పెళ్లి చూపుల టైంలో చాలా హ్యాపీగా ఉన్నారు.
ఇదిగో అవన్నీ మీ ఫ్యామిలీ మ్యాటర్స్, వాటితో పని అవ్వట్లేదు కదా ఇక్కడ. బయట ఇష్టాలు ఏమైనా ఉంటే చెప్పు, అవుట్ the box.
అది చెప్పొచ్చో లేదో తెలీదు కానీ I just have a doubt by the way.
ఏంటి ఏంటి ఏంటా డౌట్? ఏదైనా సీక్రెట్ లైఫ్ అనా? మీ నాన్నకి సెకండ్ సెటప్ ఏమైనా ఉందా? చెప్పు చెప్పు, పర్లేదు. మగాళ్ళకి ఇందులోనే ఫుల్ ఎంజాయ్మెంట్.
ఇదిగో చాలా మంది మగోళ్ళు లేట్ వయసులో కూడా ఆరోగ్యం కోసం 1 2 3 4 అలా సెటప్లు పెట్టుకుంటా అని ఉంటారు తెలుసా?
ఆపుతారా మీరింకా? మా ఫాదర్ మాత్రం ఆ టైప్ కాదు.
మరి ఏ టైపు?
కానీ ఆవిడ వైపు నుంచి ఏదో ఇంట్రెస్ట్ కనిపిస్తుంది.
అబ్బో, మీ నాన్నని ప్రేమించే ఆ మహాతల్లి ఎవరమ్మా?
ఎవరో అప్పడాల విజయలక్ష్మి అంట.
అప్పడాల విజయలక్ష్మ, ఆ పేరు ఎక్కడ విన్నట్టుందే.
మీ అక్కరా బావా, మీ అక్క.
ఓ ఆ అక్క మా దూర బంధువులే, కొంచెం దురద ఎక్కువ.
మీ అక్క?
మీ నాన్న ఏమన్నా గోకిందా, రక్కిందా, కెలికేసిందా?
ఏయ్ ఏయ్ చిచి, ఏమో నాకు అనిపించింది, కానీ వన్ సైడ్ లవ్వే.
మీ నాన్నను వన్ సైడ్ లో చేయడం, ఏం చెయ్యకపోవడం. కరోనా దేశాలు దేశాలు దాటొచ్చేస్తుందంటే ఏంటో అనుకున్నాను. ఈ దరిద్రం ఉంది అదంతా.
ఏమైంది మా నాన్నకేం తక్కువ? ఆయన వైట్ షర్ట్ వేసుకుని బొట్టు పెట్టుకుంటే సూపర్ గా ఉంటారు.
ఇప్పుడు అర్ధరాత్రి ఆయన అందం గురించి ఎందుకులే, ఇందాకే తిన్నాం. బట్ గుడ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చావు. ఒక్కసారి అప్పడాల విజయలక్ష్మితో ట్రయల్ ట్రీట్మెంట్ ఒకటి చేసి ఆయన రియాక్షన్ బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకుందాం.
ఓకే సరే. Santhu come.
Yeah,
Thanks and sorry.
what for?
Thanks for what you're doing right now and sorry for what I did before. ఈయన ఎప్పుడు నార్మల్ అవుతారో ఏంటో.
బావా, ఎవరు అప్పడం అంట లైన్లో ఉంది.
అమ్మో వద్దురోయ్, నాకు ఓపిక లేదు, ఏదో చెప్పెట్టి.
మో మా బావకి ఇప్పుడు ఓపిక లేదంట కదా, మళ్ళీ చెయ్యి.
ఓపిక లేదంటే ఎలా బాబు? ఓపిక తెప్పించాలి కదా, ఎనర్జీ రప్పించాలి కదా, రెడ్ బుల్ తాగించాలి కదా.
రెడ్ బుల్ తాగిస్తావా?
నా దగ్గర షాంపెన్ కూడా ఉంది బాబు.
ఇవన్నీ తాగించడానికి నువ్వు మా బావకి ఏమవుతావు?
మా ఇద్దరిది టెలిపతి బంధం బాబు. అక్కడ ఆయన దగ్గితే నాకు ఇక్కడ వినపడిపోతుంది, ఇక్కడ నేను తుమ్మితే అక్కడ ఆయన ముక్కు కారుతుంది.
ఏదోసారి తుమ్మా. కారుతుంది కన్ఫర్మ్లే. బావా ఇదేదో నీ వ్యవహారమేలే, మాట్లాడు.
ఏందిరా, ఏందమ్మా నీ గొడవ?
గొడవ అంటారేంటండి? అక్కడ మీ గుండెకు బాగోపోతే ఇక్కడ నా ఆరాటం ఆగుద్దా చెప్పండి?
సరే సరే, ఇప్పుడు బాగానే ఉంది, ఉంటా.
ఎక్కడెక్కడ ఎక్కడ? నా హృదయంలోనా?
ఏందమ్మా ఇదే? ఇదేదో తేడాగా ఉంది నీ వ్యవహారమా?
తేడా కాదు, మన ఇద్దరి మధ్యలో ఉన్నదే. ఎందుకు నాకు ఇంతవరకు ఏ మగాడు నచ్చలేదు తెలుసా? అయినా మీరు నాకు ఎందుకు నచ్చారు? నేను పడుకుంటే నా కళ్ళల్లోకి వచ్చి నా నిద్ర పాడు చేసే హక్కు మీకు ఎవరు ఇచ్చారు చెప్పండి?
ఏమమ్మా, నా ఏజ్ ఏందో తెలుసా నీకు? పెళ్ళిడికి వచ్చిన పెద్ద కూతురుంది, హై స్కూల్ చదువుతున్న చిన్న కూతురు, చెవిటి తల్లి, గయ్యాలి పెళ్ళాం, ఏజ్ బారు, ఇంజిన్ వీకు, ఇన్నుండయ్యమ్మా.
ఉంటే అయినా పర్లేదు, వాటన్నిటితో పాటు మెత్తని మనసు కూడా ఉంది కదా, అది ఇవ్వండి, పిసుక్కుంటూ కూర్చుంటా.
ఓసి నీ అమ్మ కడుపు మాట. ఇదిగో నువ్వు ఇట్ట వినేటట్లేవు గానీ ఓ పని చెయ్యి, మీ ఆయన చేత ఫోన్ చేయించు. ఆయన ఎస్ అంటే అప్పుడు నువ్వు చెప్పిన దానికి నేను రెడీ. ఆ పెట్టే ఫోను. సోదప్పడు అని సోదప్పడు. అమ్మా ఊసేయ్, ఏందా చూపు?
మీరేం మాట్లాడకండి, నాకంతా తెలిసిపోయింది. ఇన్నాళ్ళు భయం భయం డ్రామాలాడింది మీ మీద జాలి పడేట్టు చేసుకుని ఇంకో దాన్ని ఎవరితోనే తెచ్చుకుంటే నేను ఓకే అంటాననే కదా.
ఆ దేవతో ఫోన్ చేస్తే నన్నేం చేయమంటావే?
ఆహా, మీరేం చేయకుండానే అంత మత్తు వలకబోస్తుందా? నాకు చెప్పకండి.
అక్క, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు, అగ్గిపెట్టి మీద పుల్ల పడితేనే మంట, గుర్తెట్టుకో.
అయ్యో బాబోయ్, నువ్వు బామర్దివా పక్క నుండి పుల్లలు పెట్టి పుండా కోరివురా.
మా తమ్ముడిని అంటారేంటండి? మీ మీద నాకు ముందు నుంచే డౌట్ ఉంది. ఆ రోజు దాని ఫోన్ రాగానే నేను ఇష్టపడి యూట్యూబ్ లో చూసి చేసిన బెల్లం దోశ తినకుండానే అప్పుడు అప్పుడు అని వెళ్ళిపోయారు.
ఓసే ఓసే, నీకు దండం పెడతానే. నా హార్స్ పవర్ ఏంటో దాని కెపాసిటీ ఏంటో తెలిసి కూడా ఇంకో ఆడదాంతో లింక్ ఉంటుందా చెప్పు? అసలే నా చావు ఎలా వస్తుందన్న భయంతో నేనుంటే.
ఆ భయం తగ్గించుకోవడానికే కదా ఈ రిలాక్సేషన్ కాల్స్.
అవునరా.
అదెవతో తగులుకుని మాట్లాడుతుంటే దాన్ని కట్ చేయడానికే కదా నీ మొగుడుతో మాట్లాడించమని చెప్పి మీ ముందు మాట్లాడిందే.
అంటే వాడెవడో ఫోన్ చేసి నా పిల్లంతో కులికితే పర్లేదంటే కులికేస్తా.
నోరు మీర ముందర పనికి మాలినోడని. ఎవడన్నా నా పెళ్ళాన్ని ప్రేమించండి, ప్రేమను భోగించండి, అప్పడాలు వేయించుకుంటా అని చెబుతాడంట్రా నీలాంటి పనికి మాలినోడు తప్పితే. ఇదిగో ఆయమ్మి ఫోన్ చేస్తుంది, మీ ముందు ఆయన చేస్తాను, ఏనండి.
మళ్ళీ ఫోన్ వచ్చిందిరా.
హలో గోపి, నా ప్రేమ కళ్ళాపి.
ఏమో నా పేరు గోపి కదో, గోపాలం.
అలాగే చిలిపి కృష్ణ.
గోపాలకృష్ణ పోయి వాయించు ఫ్లూటు.
ఇదిగో చిలిపి కృష్ణ లేదో చిన్న కృష్ణ లేదో, ముందు మీ ఆయనకి ఫోను.
ఈడే కరెక్ట్.
హలో గోపి సార్, బాగున్నారండి?
ఏమయ్యా గోపి సార్ లేదు కాదు గుడ్డు సార్ లేదయ్యా, ముందు నీ పెళ్ళాన్ని కంట్రోల్లో పెట్టుకో, ఇక్కడ మా కాపురాలు కూలిపోయేటట్టుండే.
కాపురాలంట ఎన్నున్నాయో ఏమో, వదిలితే స్కూల్ పెట్టేలా ఉన్నాడు.
నువ్వు ఆపరా.
ఆ కాపురాల విలువ మాకు తెలుసు కాబట్టే మేమిద్దరం ఇలా ఓపెన్ అయ్యాం.
ఏంది ఓపెన్ అయ్యేది?
నేను మగాడిగా పనికిరానని మా ఫస్ట్ నైట్ రోజే తెలిసిందనమాట. ఆ రోజు నుంచి దీన్ని సాటిస్ఫై చేయలేకపోతున్నానని బాధ నాలో రోజు ఉంటుంది. అందుకే దానికి నచ్చిన మగాడు దొరికినప్పుడు చూసి దగ్గర నేనే చేయిద్దామని.
అక్క పాలు పండ్లు పొట్టతేనె అదేందా కుంకుమ పువ్వు, బిడ్డ ఎర్రగా పుట్టాలి కదా, బాదం పాలు తాగితే బలంగా ఉంటది. ఇండైరెక్ట్ గా వచ్చేత ఫస్ట్ ఎయిడ్ ప్లాన్ చేపిస్తున్నావు కదా నువ్వు.
గోపాల గారు మీరు ఓకే అంటే ఈ నైటే పెట్టేసుకుందాం.
ఏంటే ఓకేనైతే? ఏంది ఓకేనైతే? చె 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 ఇంటానికి చండాలంగా ఉందా? అదేమో గేట్లు ఎత్తుకుని వచ్చేస్తుంది, నువ్వేమో ఏకంగా గోళ్ళ బద్దలు కొట్టుకుంటూ వచ్చేస్తావు.
యాక్చువల్లీ అలా కాదు గోపి సార్.
గోపి సార్ లేదు గడి గుడి సార్ లేదో, ఇట్లాంటి వ్యవహారాలు నా దగ్గర కుదరవు, పెట్టేయి ఫోను.
ఏంటి సార్ సార్ అంటే మరీ రెచ్చిపోతున్నారు? మర్యాదగా నా అర్థాన్ని అర్థం చేసుకుని దాంతో అరకాపురమైనా చేయండి, అట్లీస్ట్ హాఫ్ డే పైపైన. లేకపోతే
లేకపోతే ఏంటి, ఏం చేస్తా?
ఏం చేస్తానా, తాడులతో కట్టేసి దాంతో మిమ్మల్ని రేప్ చేస్తాను. మీ గుండె మీద దాని జడలతో దబా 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 వాయిస్తాను.
ఓ నీకు ఈ స్టైల్ ఇష్టమా బావా? Erotic style. అక్క ఇలాంటి గుండోలకు నెట్ లో మంచి డిమాండ్ ఉంది. ఇడు జానీ సిన్స్ ఫాలో అయ్యాడు.
మధ్యలో ఆడేం చేశాడు నిన్ను?
ఆహా, వాడు ఎవడో తెలుసు నీకు? రోజు పూజ చేయగల అదే పని వీడికి. వదలు మాకక్క.
గోపాల గారు ఏంటి మీకు ఓకేనా?
రేయ్ పెట్టేరా ఫోను, యబ్బ సోదుడని.
భగవంతుడా, ఏంటంటే మీకు బుద్ధులు?
ఒసే లక్ష్మి, అది కాదు నీ యబ్బ నిన్ను. ఒసే లక్ష్మి బంగారం,
మీ సెల్ల దాసేస్తే మీ తిక్కు కుదుద్ది.
ఒసే లక్ష్మి నా బంగారం ఆగవే, నా మాట ఇదిగో.
ఆయన నువ్వు నా చేత మరీ ఓవర్గా డైవర్ట్ చేయించేసావేమో.
ఆయనకున్న భయానికి ఆ మాత్రం డోసు ఇవ్వాలే.
లేకపోతే ఆ ఇసుకలారు ఎప్పుడు ఇవ్వటం తిరగాలి.
ఏ సంతు, కమ్
రే నువ్వేంట్రా?
Come fast. నీకు తెలుసా ఇప్పుడు ఏం జరిగిందో? గెస్ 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 చేయి.
అంతా తెలుసు, నేనే చేయించాను లింగబాబు వాళ్ళ అక్కతో.
అవునా? అదేంటబ్బా, ఆవిడికి మా నాన్న అంటే అంత క్రష్, వాళ్ళ ఆయనతో కూడా మాట్లాడించింది. మాకేం ఇబ్బంది లేదు, మీరు లవ్ చేసుకుంటే అన్నాడు. ఆ దెబ్బకి చూడాలి మా నాన్న మొహంలో రంగులు మారిపోయాయి. అమ్మకి ఎలా నచ్చ చెప్పాలో తెలియక గిలగిలలాడిపోయి ఆవిడ వెనకాలే పరిగెత్తాడు. బంగారం బంగారం అని భయాన్ని వదిలేసి మా అమ్మని బుజ్జగించడం మొదలు పెట్టాడు. ఫోన్లే, మా ఇంట్లో ఇంకో ఎమోషన్ చూసా నీ వల్ల. Thanks Santhu.
Thanks ఏనా? ఇంకేం లేవా?
3 రోజుల్లోనే భుజాలు భుజాలు రాసుకునే దాకా వచ్చారంటే ఈ పునాది ఇక్కడిది కాదు. అది ప్రేమించినోడు, కంపెనీలో క్యారేజ్ షేర్ చేసుకున్న కొలీగ్గాడు, గోపాలంగాడితో ఫోన్లో గొడవ పడిన గొట్టంగాడు, ఆ సంతుగాడే నా డౌట్. నువ్వు వెళ్ళి కన్ఫర్మ్ చేయి. గోపాలంగాడి గుండెల్లో గరీబ్ ప్రజలు కాదు, గోదావరిలో గౌతములు పరిగెత్తించేస్తాను.
ఈ టైంలో ఫోన్ ఎవడు బావా? పైన పడుకుందా ఉంటేనేమో దోమలు దొబ్బేస్తున్నాయి, ఇక్కడేమో ఈడు.
రే అంకుల్ రా. Hello uncle.
Hello బాబు, పడుకున్నావా?
పడుకున్నావని లేపి పడుకున్నావా అని అడుగుతాడేంట్రా ఈడు గుండు.
అంకుల్ చెప్పండి అంకుల్, ఎందుకు ఫోన్ చేశారు?
ఏం లేదయ్యా, ఏదో గుండెల్లో దడ యాంగ్జైటీగా ఉండి ఊపిరాడడం లేదు. నాకేం కాదు కదా?
అంకుల్ మీరు చాలా బాగున్నారు, హ్యాపీగా ఉండండి, పడుకోండి అంకుల్ ఫస్ట్.
ఇప్పుడు పడుకుని తెల్లారి లేకపోతే?
ఏమండే మేము వచ్చి లేపుతామండి. ఒకవేళ మీ ఆత్మ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతే దాన్ని చొక్కా పట్టుకుని లాక్కొచ్చి మరి మీ శరీరానికి వేసి కుట్టుపాటు దొబ్బుతాం.
నాకు ధైర్యం చెప్పడం కోసమే మీరు ఈ మాటలు చెప్తున్నారని నాకు తెలుసు, కానీ నాకు చావొస్తే మీరేం చేయగలరు?
అది వస్తేనే కదా తెలిసేది మేము కాపాడగలమో లేదో, మా టాలెంట్ ఏంటో.
అంటే నాకేం కాదంటారు, ధైర్యంగా ఉండమంటారు, అంతేనా?
1000%. మీరు వెళ్ళి పడుకోండి, మళ్ళీ నాకు ఏమన్నా అయిపోద్దేమో అని ఓ పొల్లెట్టికి వెళ్ళికండి. లాగులు వేసుకుని ఉన్నాం, డైరెక్ట్ దీపోతుంది ఇక్కడ.
సారీ అయ్యా, మీ నిద్ర డిస్టర్బ్ చేసినందుకు.
అంకుల్ మీరు చెడగొడుతుంది మా నిద్ర కాదు, మీ నిద్ర, మీ ఆరోగ్యం, మీ మనసు, మీ మైండ్. పోనీ మీకు అక్కడ నిద్ర పట్టకపోతే ఇక్కడికి రండి.
బాబు.
ఏమండే ఆడేదో మాట వరుస కంటే దిండు దుప్పటి పట్టుకుని వచ్చేయటమే.
ఏంటి అంకుల్ చిన్నపిల్లలాగా మీరు మాకు చెప్పాల్సింది పోయి మీరే భయపడితే ఎలాగా?
అవుననుకో, కోటేశ్వరరావులాగా నేను హఠాత్తుగా చచ్చిపోయాననుకో, మా అమ్మాయి పెళ్లి చేసేది ఎలాగా అని అది తలుచుకుంటేనే గుండె 120 స్పీడ్లో కొట్టుకుంటుందయ్యా. పైగా మనసులో ఆ భయం రాగానే
గోపాలం, ఏంటిది? ఆ కుర్రాడితో చెబితే ఆరుస్తాడా తీరుస్తాడా? నువ్వు నాలాగే అమ్మాయి పెళ్లి చేయకుండా కన్నుమూస్తావు. ఓ క్లారిటీ ఉంది కదా, మళ్ళీ ఎందుకు ఈ నస?
ఇలా అని భయపెట్టేస్తున్నాడయ్యా.
ఎవరండి?
కోటేశ్వరరావు.
అయ్య బాబు, కోటేశ్వరరావు గారు వచ్చారా?
అదిగో అక్కడే ఉన్నాడుగా. ఏమండే కోటిగారు, మిమ్మల్ని అడుగుతున్నారు, ఓసారి పలకరించండి.
ఇప్పుడు ఆ పలకరింపులు అవన్నీ ఎందులేండి. కోటేశ్వరరావు గారు పోయినప్పటి నుంచి కాలనీలో పడుకోవాలంటేనే బట్టలు షేక్ అయిపోతున్నాయి.
నువ్వు ఆగరా.
అంకుల్ మీకు ఒకటి చెప్తాను వింటారా?
చెప్పు.
ఏ కోటేశ్వరరావు లేడు, ఏ కోటేశ్వరమ్మ లేదు. మీరు నమ్ముకున్న ఆ వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ హెల్త్కి ఏ ఆపద రాదు. మీ జాతకంలో ఫుల్ ఆయుష్ ఉంది. మీరు చాలా హ్యాపీగా మీ కూతురికి పెళ్లి చేసి మీకు ధైర్యం ఇచ్చే వాళ్ళని తెచ్చుకుంటారు.
తెచ్చుకుంటారు.
నా సిక్స్ సెన్స్ ప్రకారం మీ కూతురు పెళ్లి చేసుకున్నాడు రేపే ఒక మీడియేటర్ ద్వారా ఫోటో పంపించి మీ వాకిట్లో ఉంటాడు. ఇది నమ్మండి.
ఏంటోనయ్యా నీ మాటలు వింటుంటే ఎక్కడలేని ధైర్యం వచ్చేస్తుంది. గాలి గుచ్చిన చూపులా ఉబ్బిపోతుందయ్యా నా ఒళ్ళంతా. అసలు నీలాంటోడే నా అల్లుడిగా వస్తే.
తదాస్తు.
సూపర్, మీరు అదే మాట మీద ఉండండి, మీరు అనుకుని జరిగిపోద్ది. ఇప్పుడు మీరు అర్జెంట్ గా వెళ్ళి ఎవరి దగ్గర పడుకుంటే ప్రశాంతంగా నిద్రపడుతుందో వాళ్ళ దగ్గరికి వెళ్ళండి.
ఇంకెక్కడా, మా అమ్మ పక్కనే. చిన్నప్పుడు భయం వేస్తుందమ్మా అంటే నన్ను పక్కన పడుకోబెట్టుకుని గుండె మీద జోకుట్టేది. వెంటనే నిద్రపోయేవాడిని.
మరి ఇంకేంటి సొల్యూషన్ దొరికిందిగా, పదండ్రా.
మేమేరో
అయితే కోటేశ్వరరావు కొట్టించుకోండి.
అయితే వచ్చేస్తాం.